గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీపై కక్ష సాధించిన విషయం తెలిసిందే. అయితే కొత్తగా ఏర్పడ్డ తెలుగుదేశం ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తుందా అంటే అవుననే వినిపిస్తోంది. కల్కి సినిమాకు చంద్రబాబు బిగ్ షాక్ ఇచ్చారు. అభిమానులు ముద్దుగా డార్లింగ్ అని పిలుచుకునే pan India rebel star Prabhas తాజా చిత్రం కల్కి ఈ నెల 27న విడుదల కాబోతున్న విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో దీన్ని విడుదల చేయాలని చిత్ర బృందం భావిస్తుంది. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా హీరోగా మారిపోయిన డార్లింగ్ కల్కి చిత్రంతో అంతర్జాతీయ హీరోగా మారిపోనున్నాడనే నమ్మకాన్ని అభిమానులు వ్యక్తం చేస్తున్నారు. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె, దిశా పటాని తదితర భారీ తారాగణంతో ఈ చిత్రంలో పాల్గొంటున్న విషయం తెలిసిందే. 600 కోట్ల రూపాయల బడ్జెట్తో వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రం ఈ నెల 27న విడుదలకు సిద్ధం కానుంది. ఈ చిత్రానికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ను 25వ తేదీన చేయాలనుకున్నారు. దీనికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మెగాస్టార్ చిరంజీవిని అతిథులుగా నిర్మాత అశ్విని దత్ ఆహ్వానించారు. ముఖ్యమంత్రిగా బిజీగా ఉండడంతో చంద్రబాబు వస్తారా రారా అనే సందేహం వ్యక్తమైంది. దీంతో దర్శకుడు నాగ్ అశ్విన్ ఈవెంట్ను రద్దు చేశారు. 25 కాకుండా 26వ తేదీన కొంచెం వెసులుబాటు ఉండడంతో ఆ రోజు చంద్రబాబు హాజరయ్యే అవకాశం ఉందంటున్నారు. దీంతో ఈ ఈవెంట్ 26వ తేదీన చేయాలని భావిస్తున్నారు. సినిమా విడుదల తేదీ 27. దీనికి ఒకరోజు ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించడం వల్ల పెద్దగా ఒరిగేది ఏమీ లేదనే అభిప్రాయం సినీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. అయితే 25 నుంచి 23 లేదా 24కు మార్చే అవకాశం చూసుకోవచ్చు కదా అనేది కూడా విశ్లేషకుల అభిప్రాయం. 27 రిలీజ్ కాబట్టి 26వ తేదీన చాలా పనులు ఉంటాయి. ఆ పనులన్నీ మానుకుని ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించడం సాధ్యపడదంటున్నారు. దీంతో ఈవెంట్ జరుగుతుందా లేదా అనే టెన్షన్లో అభిమానులున్నారు. ఇండియాలో ఈ సినిమాకు లభించే ఆదరణను బట్టి ప్రపంచవ్యాప్తంగా మిగతా భాషల్లో సినిమా విడుదల చేయాలనే నిర్ణయానికి చిత్ర యూనిట్ రానుంది. హాలీవుడ్ సినిమా స్థాయిలో దీన్ని విడుదల చేయాలని, అందుకు తగ్గ కథ ఇందులో ఉందని దర్శకుడు భావిస్తున్నారు. చూడాలి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి అన్నది.